నమస్తే, నా పేరు రాధాకృష్ణ, Hindu seva samithi education society అధ్యక్షుడిని. ప్రస్తుతం సమాజంలో సమాజాన్ని, పిల్లల్ని, ఆడవాళ్ళని, మగవాళ్ళని, యువతుల్ని, యువకుల్ని అందరినీ పట్టి పీడిస్తున్న ఒక జాడ్యం లాంటిది మత్తు పదార్థాలు. దీనికి లోనైపోయి యువత చాలా పాడైపోతున్నారు. స్కూలు పిల్లల దగ్గర నుంచి, కాలేజీ పిల్లల దగ్గర నుంచి ఉద్యోగస్తుల వరకు అందరూ కూడా దీని బారిన పడి తన భవిష్యత్తును పాడు చేసుకుంటున్నారు. ఇక్కడ విషయం ఏంటంటే, వాళ్ళ భవిష్యత్తు పాడైపోతుంది అనుకున్నది ఒక లెక్క అయితే, దేశం యొక్క భవిష్యత్తు కూడా నాశనం అయిపోతుంది. దేశాన్ని ముందుకు నడిపించాల్సిన యువత ఇలాంటి మత్తు పదార్థాలకి బానిసలైపోవడం వల్ల వాళ్ళ యొక్క తెలివితేటలు తగ్గిపోతున్నాయి, వాళ్ళ యొక్క చురుకుతనం తగ్గిపోతుంది, వాళ్ళు రకరకాల జబ్బుల బారిన పడుతున్నారు. కాబట్టి వాళ్ళని కాపాడుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అలాగే చిన్న పిల్లల నుంచి వస్తున్న ఈ యొక్క మత్తు పదార్థాల అలవాటు ఏదైతే ఉందో దాన్ని వాళ్ళకి అవేర్నెస్ కలగజేసి, తల్లిదండ్రులకు అవేర్నెస్ కలగజేసి వీటి బారిన పడకుండా కాపాడుకోవాల్సిన అవసరం ఉందని గ్రహించి Hindu seva samithi చైతన్యం తేవాలి అన్న దాని మీద ఒక ఉద్యమం లాగా ఒక కార్యక్రమం చేపడుతోంది. ఈ కార్యక్రమంలో భాగంగా స్కూల్స్కి, కాలేజెస్కి, ఇంజనీరింగ్ కాలేజీలకి, ఎస్సీ, బీసీఎస్ హాస్టల్స్కి, అలాగే అపార్ట్మెంట్స్లో చిన్న చిన్న గ్యాదరింగ్స్కి, అన్ని చోట్లకి వెళ్ళి Hindu seva samithi కార్యకర్తలు దీని యొక్క నష్టం ఏమైతే జరుగుతుందో ఇవన్నీ వివరించి ఏ రకంగా జాగ్రత్తలు పడాలి, ఏ విధంగా వాళ్ళని పిల్లల్ని కాపాడుకోవాలి అన్న దాని మీద ఒక కార్యక్రమాన్ని రూపు చేయడం జరుగుతుంది. ఇప్పుడు ఇలాంటి ఫ్లై కార్డ్స్ అన్నీ కూడా తయారు చేసి పెట్టాము. వీటితో పిల్లల దగ్గరకు వెళ్ళి దీనివల్ల నష్టాలు ఏం జరుగుతున్నాయి, ఎన్ని రకాల మత్తు పదార్థాలు ఈరోజు సమాజంలోకి వస్తున్నాయి, ఇది వాడటం వల్ల ఆరోగ్యం మీద ఎటువంటి ప్రభావం పడుతుంది, వాళ్ళ చదువుల మీద ఎటువంటి ప్రభావం పడుతుంది, వాళ్ళ కుటుంబం మీద ఎటువంటి ప్రభావం పడుతుంది అన్నది చాలా వివరంగా చెప్పాలి అన్నది మా యొక్క ఉద్దేశము. ఈ విషయంలో నేను ఈ మధ్య కొంతమందితో మాట్లాడినప్పుడు చాలా నిరాశగా మాట్లాడారు. అందరికీ తెలిసిందే, ఇది ఏముంది, పెద్ద పెద్ద వాళ్ళందరూ ఉంటారు దీంట్లో, ఏం మార్పు రాదు సమాజంలో, మాటలు చెప్తే వింటారా, ఇలాంటివన్నీ కూడా వినటం జరిగింది. కానీ నేను గత వారము కొన్ని సమావేశాల్లో ప్రముఖ ముఖ్య వక్త వక్తగా వెళ్ళినప్పుడు అక్కడ ఉన్న గ్యాదరింగ్ని ఉద్దేశించి నేను మాట్లాడడం జరిగింది. పిన్ డ్రాప్ సైలెన్స్లో పెద్దవాళ్ళు, పిల్లలు అందరూ కూడా విని చాలా రియలైజ్ అయినట్టుగా వాళ్ళు నాకు ఫీడ్బ్యాక్ ఇచ్చారు. మాతో కలిసి పనిచేయడానికి వాళ్ళలో చాలామంది ముందుకు వచ్చారు. దాన్ని బట్టి నాకు ప్రజలు దీని గురించి మాట్లాడుకోవడానికి, చర్చించడానికి ఇష్టపడుతున్నారు అన్న విషయం అర్థమైంది. కాబట్టి ఈ కార్యక్రమంలో మాతో కలిసి ముందుకు రావాలి అనుకున్న వాళ్ళు, పనిచేయాలనుకున్న వాళ్ళందరూ కూడా అందరికీ ఆహ్వానము. నన్ను కాంటాక్ట్ చేయండి. Hindu seva samithi కార్యకర్తలు అన్ని వైపులకు వెళ్ళి ఈ విషయం మీద ప్రతి కుటుంబం దగ్గరికి వెళ్ళి చర్చించాలి, వాళ్ళకి అవగాహన కలుగజేయాలి అన్నది మా ఉద్దేశము. అలాగే మాట్లాడకపోతే విషయం మీద విషయం మీద ఎప్పుడూ కూడా మనం యుద్ధం చేయలేము. కాబట్టి ఈ విషయం మీద అందరూ మాట్లాడాలి అన్నది మా ఉద్దేశము. భారత్ మాతాకి జై. జై శ్రీరామ్.